శ్రీ భాస్కర రామాయణము yuddhakanda ము లంక ప్రయాణములో వానర చేష్టలు. దిక్ ఇవములు ఓలిని తూల జగతీతలము అల్లలన్ ఆడన్ ఆది పన్నగము అధ్రువంగను తత్ బాహు ఫణామణి గట్టనన్ కూర్మరాజు వెన్నగల మహా అట్టహాసములన్ ఆర్పుల దిక్కులు వ్రయ్యన్ ఒక్క పెట్టుగా నడవన్ తొడంగిరి కఠోరతర ఉద్దతులు ఒప్పన్ ఆయడన్. అడవి చాపకట్టు వడి నుగ్గు సూచమై బయలు కాగా ధూళి బయల మ్రేగన్ అడరి మన్ను మిన్ను నగచరులు ఇట్టట్టు తిరుగ వైచినట్టి తెరంగుతోచే. సేతుబంధనంబు సేయనంతకు మున్న జలది పట్టున అవని తలము సేయన్ ఎగసెననంగ మరియు నిగుడుచు ముంగలి బల సముత్త రేణుపటలి అడరే. సీతను అట్లు ఉపేక్ష చేసి మిన్నక ఇనుకి అఖిల భూతములకును అదిపు అల్కన పట్టపగలు నింగిపడియే ఆసేనా రజాంధకారము అడరన. అప్పుడు కపులు మదమునన్ దూరి పారి పెను మ్రాకులన్ ప్రాకుదురు ఇట్టును అట్టు దాటుదురు లతాంత గుచ్చములు డుల్తురు ముందటి గండశైలముల్ పదములన్ పారన్ చిమ్ముదురు ప్రాంత మహీరుహ శాఖలన్ పెనంగుదురు ఒగిన ఉప్పరంబు ఎగిసి కూలంగ దాతురు శైల శృంగముల్ ఒకరి ఒకరి మూపులు ఎక్కుదురు ఒకనిపై త్రోతురు ఒకనిని ఒక్కండు తినుపండు ఒకడు ఒడిసి కొనంగ నడుమన ఒకడది పడ నడువన అది ఒక్కండ మృంగున్. పండిన భూజముల్ పెరికి పట్టి ఫలంబులు దించును అన్యుండు ఆ పండులు వేడినన్ తనదు పండ్లు ఇగిలించును ఒకండు ఒకండు చేపండు అటు చూపన్ వాడు కరపల్లవము అల్లనన్ జాప మృంగి బ్రహ్మాండము బోలెనున్న తన అంగిలిని జాపుచున్ పోయె పొమ్మనున్. ఈ తరంగున తమ జాతి చేష్టితంబులన్ దాశరథులకు ఇంపు ఒదవింపన్. దిక్కులలోని ఏనుగులు బాగా తూలిపోవునట్లుగా, భూతలం అల్లాడిపోవునట్లుగా, ఆదిశేషువు పడగలు అదురునట్లుగా, కూర్మం దిక్కులన్నీ వ్రయ్యలగునట్లు అరుచునట్లుగా ఒక్క పెట్టున వానరులు నడవసాగినారు. వారు నడుస్తుంటే చాప చిరిగిపోయినట్లు నుగ్గు నుగ్గు అయినట్లుగా అయింది అడవి. ధూళి లేచి ఆకాశంలోకి వ్యాపించింది. సేతువు కట్టకముందే అందుకోసం ధూళి మట్టి సముద్రం దగ్గరికి పోయి పడునట్లుగా ఎగిసి ఎగిసి ఆ ధూళి పోతున్నది. సీతను రక్షించలేకపోయినందుకు అన్ని ప్రాణుల మీద రాముని కోపము అన్నట్లు పట్టపగలు ధూళితో నిండిపోయింది. వానరులు పెద్ద పెద్ద చెట్లలో దూరి వాటి శాఖల మీద ప్రాకుతూ లతలను కొమ్మలను అటు ఇటు కదిలిస్తూ కఠిన రాళ్లను పాదాలతో బాదుతూ పెద్ద పెద్ద చెట్ల శాఖల మీదికి ఎక్కి చిటారు కొమ్మల మీదికి వెళ్ళసాగారు. ఆ వానరులు ఒకరి వీపులను మరొకరు ఎక్కుతూ ఒకరిని ఒకరు త్రోస్తూ ఒకరు తినే పండును ఒకడు ఒడిసి పట్టుకొనుచుండగా మరొకడు పండు పట్టుకొని ఉండగా మరొకడు దాన్ని తీసుకోవడం జరుగుతున్నది. బాగా కాసిన పండ్లు గల చెట్లను పెరికివేస్తూ పండ్లను తింటూ వేరే వాళ్ళు ఆ పండ్లిమ్మంటే వెక్కిరిస్తూ ఒకడు పండును చూపగా వేరొకడు ఆ పండును మింగి తన నోరును చూపుతుంటాడు. ఈ విధంగా ఆ వానరులు తమ జాతి చేష్టలతో దాశరథులకు ఇంపు కలిగించారు.